భద్రాద్రి కొత్తగూడెంలోని హెడ్ ఆఫీసు. చాలా మంది అడ్రస్ అడుగుతున్నారు. ఇది ఈ రూట్ అనేది విజయవాడ వెళ్ళే రూట్ అండి. ఇక్కడ నుంచి బస్ స్టాండ్లో బస్ దిగాక ఇక్కడికి రావడానికి జస్ట్ ఒక ట్వంటీ రూపీస్ ఛార్జ్ తీసుకుంటారు. ఒక టూ కిలోమీటర్స్ బిలో ఉంటుంది అంటే అంటే వన్ అండ్ హాఫ్ నుంచి రెండు కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. ఇది మన భద్రాద్రి కొత్తగూడెం కోళ్ళ సంత. ఇక్కడ కోళ్ళు వస్తాయి, కేజీలో చొప్పున కూడా అమ్ముతూ ఉంటారు. కేజీలో చొప్పున వచ్చి తీసుకోండి. ఈ మనిషి ఉంటాడు మన భద్రాద్రి కొత్త ఎంట్రన్స్లోనే. మీరు వచ్చినప్పుడు ఇతని దగ్గర తీసుకోవచ్చు. గుడ్లు పెట్టే కోళ్ళు, ఇంట్లో సాదుకునే కోళ్ళు అనేది బ్రదర్ దగ్గర సేల్ చేస్తూ ఉంటారు. చాలా సంతకు పరిచయస్తులు, చాలా సంవత్సరాల నుంచి వీళ్ళు కోళ్ళు అమ్ముతూ ఉన్నారు అనమాట. చాలా నమ్మకమైన మనుషులు. బ్రదర్, మా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా వచ్చారనుకోండి, మంచి కోళ్ళు ఇవ్వండి, ఇస్తారా? ఓకే. ఈ మనిషిని పరిచయం చేయని అవసరం లేదు, పోయిన వారం కూడా చూపించాను మీకు. మన సంత అండి, సూపర్గా నడుస్తుంది. రాండి బాబాయ్. ఎట్లా చెప్తాను బాబాయ్ పుంజు? ఐదు వేలు. ఐదు వేలు అండి పుంజు.
చూసుకో
ఎట్లా బ్రదర్ కాస్ట్?
కాస్ట్ పదకొండు వందలు.
పదకొండు వందల రూపాయలు.
ఇటు చూపి సెవెన్
చూడండి మన చీమకోళ్ళు, లాస్ట్ టైం బాతులు కూడా చూపించాము. ఇది మన వచ్చేసి చీమకోళ్ళు అండి. ఎట్లా చెప్తున్నావు జత?
గత నేను ఆల్రెడీ కొన్నా.
అచ్చా, మీరు కొన్నారా? ఈ బ్రదర్ ఆల్రెడీ పర్చేస్ చేశారండి. ఎలా అనిపించింది బ్రదర్ కాస్ట్?
కాస్ట్ బాగా క్వాలిటీ ఉంది, మాంసం కూడా బాగుంటుంది.
క్వాలిటీ బాగుంది, బాగుంటుందా?
అంటే వండుకొని తిన్నా బాగుంటుంది.
ఓకే అండి, రాండి.
జత వచ్చేసి పదహారు వందలు పడుతుంది.
చీమకోళ్ళు అండి,
కేజీ ఉంటుంది.
పుంజులు చూడండి. నమస్తే బాబాయ్, ఎట్లా చెప్తారు పుంజు? ఎంత కాస్ట్? ఎంత ఎంత చెప్తాను పుంజుకి?
ఐదున్నర.
ఐదు వేలున్నర. ఎంత చెప్తాను అన్న పుంజు కాస్ట్? మూడు వేల రూపాయలు అండి నెమలి. కాస్ట్ ఎప్పుడు ఫిక్స్ కాదండి, మీరు రాండి, సంతని విజిట్ చేయండి, చూడండి. బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇతను కూడా సంతకు సుపరిచితుడు, వస్తూ ఉంటాడు, మంచి మంచి కోళ్ళు తీసుకొస్తాడు. నమస్తే బాబాయ్, ఎట్లా చెప్తానవే? చూడండి, బాబాయ్ సంతకు వచ్చాడంటే ఖచ్చితంగా మీకు సంతలో ఖచ్చితంగా కనబడతాడు.
ఆ జత కానీ ఈ జత కానీ ఏడు వేలు.
జత ఏడు వేల రూపాయలండి, ఏడు వేల రూపాయలు.
ఎట్లా చెప్తాను అన్న జత? జత తొమ్మిది వేలండి. పెట్టా పుంజు. అన్న ఎంత చెప్తానండి పుంజు? పెరుగు క్రాసు పుంజు తొమ్మిది వేలండి. సంక్రాంతికి చాలా పనికొస్తాయి. ఎట్లా చెప్తాను అన్న? జత తొమ్మిది. క్వాలిటీలు చూడండి. మన భద్రాద్రి కొత్తగూడెం సంతకు రాండి. ఎట్లా చెప్తాను తమ్ముడు పెట్టమార్? క్వాలిటీలో ఏం తక్కువ లేదండి. పెట్టమార్ పుంజు అంటే ఇట్లా ఉండాలండి. క్వాలిటీ చూడండి. రసంగి, రసంగి మన ఫేవరెట్ కలర్, సూపర్ ఉంది. ఎంత చెప్తాను అన్న? జతనా? పుంజు పదివేలు. ట్రాన్స్పోర్ట్ చేస్తావు బ్రదర్ ఎవరికైనా కావాలంటే? మీ ఫోన్ నెంబర్ చెప్పండి. Nine one two one double nine three two double one. ఈ బ్రదర్నికి కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఉన్న ఏరియాలకు పంపిస్తూ ఉంటాడు. నాని నీయేనా పుంజులు? మన రాబోయే తరానికి కాబోయే పందెగాడు. రాండి. ఎట్లా చెప్తాను అన్న? జత జత పదివేలు. కోళ్ళను చూడాలంటే భద్రాద్రి కొత్తగూడెం సంతకు రాండి, విజిట్ చేయండి. జత పదివేలు. ఎంత చెప్తాను అన్న? ఆరు వేల రూపాయలు పుంజు. సూపర్ అన్న. ఎంత చెప్తాను అన్న? ఆరు వేలన్నర అండి. మన ఛానల్ పేరు అమ్మ ఫార్మ్స్ అండ్ ఇన్ఫర్మేషన్, Ramavaram local.
ఎంత చెప్తాను అన్న? నాలుగు వేలున్నర అండి పుంజు కాస్ట్. మీరు మన భద్రాద్రి కొత్తగూడెం సంత విజిట్ చేయండి. మంచి మంచి కోళ్ళు అనేది ఖచ్చితంగా వస్తాయి, తీసుకోవచ్చు. ఎంత చెప్తాను అన్న? జత ఐదు వేలు. పుంజు కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలండి. క్వాలిటీ చూడండి, క్వాలిటీలో ఏం తక్కువ లేదు, సూపర్ క్వాలిటీ. అన్న ఎంత చెప్తాను అన్న? జత ఆరు వేలు. ఏం బ్రీడ్ అన్న ఇది? సూపర్ ఉంది. ఏం బ్రీడ్ అన్న? ఎక్కడిది? ఏ లైన్ ఇది? రేజాలో ఉందా? రేజా క్రాస్, రేజా క్రాస్ అండి. ఇది కుమార్ బాయ్, ఇతను ఆల్రౌండర్ ఫైటర్ పెట్స్కి. మీరు బ్రదర్కి వచ్చినప్పుడు కలిస్తే కోడి పుంజులు పెట్టెలు అన్నీ వస్తాయండి మన దగ్గరికి. ఎంత చెప్తున్నావు అన్నా? అన్న ఎంత చెప్తున్నావు? ఏడు వేల రూపాయలు పుంజు. ఎంత చెప్తున్నావు అన్న? ఆరు వేల రూపాయలు. ఆరు వేల రూపాయలు అండి పుంజు. అన్న ఎంత చెప్తున్నావు అన్న? ఐదు వేల రూపాయలు. ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగు వేలు.
నాలుగు వేల రూపాయలు అండి పుంజు కాస్ట్. యూట్యూబ్ ఛానల్. ఎంత చెప్తున్నావు అన్న? రెండు వేల రెండు వేల ఐదు వందలు. అది నాలుగు వేల రూపాయలండి పుంజు. ఇది మంచి సీజన్ కోళ్ళకి. వచ్చే వారం భద్రాద్రి కొత్తగూడెం సంతకు రాండి, తీసుకెళ్ళొచ్చు. ట్రైన్ ఫెసిలిటీస్, బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి భద్రాద్రి కొత్తగూడానికి. ఎంత చెప్తున్నావు అన్న? తొమ్మిది వేల రూపాయలండి పుంజు కాస్ట్.
పుంజు చూడండి, ఎంత చెప్తున్నావు అన్న? పదిహేను వేల రూపాయలండి పుంజు. ట్రాన్స్పోర్ట్ చేయగలరా? పంపించగలరా ఎవరికైనా కావాలంటే? మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight nine seven eight six one eight double six four.
Eight nine seven eight six one eight double six four. మన బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇవి కాకుండా ఇంకా మీ దగ్గర వేరే ఉన్నాయన్న మీ దగ్గర? ఓకే అండి, ఇంకా ఉన్నాయట. కావాలంటే వీడియో కాల్ చేయండి, కన్ఫర్మ్ చేసుకున్నాక. అన్న ఎంత చెప్తాను అన్న? పుంజ చూడండి, సూపర్ క్వాలిటీ. ట్రాన్స్పోర్ట్ చేయగలవా ఎవరికైనా కావాలంటే? నెంబర్ చెప్పండి. ఓకే అండి, కొందరు నెంబర్ చెప్పలేరు, భయపడతారు. మీరు రాండి భద్రాద్రి కొత్తగూడెం సంతకి. ఇది వచ్చేసి మన యొక్క పరిచయస్తుడు బషీర్ బాయ్.
అన్నా
ఇతని దగ్గర ప్రతి ఒక్క సామాన్ దొరుకుద్ది అన్న. మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి?
అన్న కోళ్ళకు జగ్గులు దొరుకుతాయి, తాళ్ళు దొరుకుతాయి, వైరు బుట్టలు దొరుకుతాయి, జాలి బుట్టలు దొరుకుతాయి. మూడు వందల అరవై ఐదు రోజులు కోడి పుంజులు దొరుకుతాయి మా దగ్గర. Three sixty five days.
చాలా ఫేమస్ అయిన పర్సన్ అండి. పుంజులు అన్న దగ్గర చాలా మంచి క్వాలిటీ ఉంటాయి. మన బ్రదర్ని విజిట్ చేయండి. నెంబర్ చెప్పన్నా?
Nine double zero double zero five two double five six.
Nine double zero double zero five two double five six. మన బషీర్ బాయ్ అండి, చాలా నమ్మకమైన వ్యక్తి.
ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామన్న.
అన్న ఎట్లా చెప్తాను అన్న?
ఎనిమిది వేలు అన్న.
అన్న ఎనిమిది వేల రూపాయలు. చూడండి, మన భద్రాద్రి కొత్త సంతకు వచ్చారంటే ఇద్దరు మనుషులు ఖచ్చితంగా కలుస్తారు.
ఆల్రెడీ నాకు పోయిన వారం ఒకటే ఫోన్.
భద్రాద్రి కొత్తగూడెం కోళ్ళ సంతకు రాండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల చాలా మందికి కొత్తగూడెంలో సంత ఉందన్న విషయం తెలుస్తుంది, చాలా మంది విజిట్ చేస్తారు. అని ఎంత చెప్తాను అన్న? అన్న పెద్దన్న. ఓకే అండి, నాలుగు వేల రూపాయలు. అచ్చా, ఈ పుంజు నాలుగు వేల రూపాయలు. సరేనండి, భద్రాద్రి కొత్తగూడెం సంతకు రాండి. ప్రతి వారము చాలా మంది వస్తూ ఉంటారు సంతకి, చాలా చాలా దూరాల నుంచి కూడా వస్తూ ఉంటారు.
యూట్యూబ్ ఛానల్ నేను ఫాలో అవుతున్నా.
Thank you thank you. మన సబ్స్క్రైబర్స్ చాలా మంది కలుస్తున్నారండి. I'm very happy. ఈ విధంగా ఉంటుంది భద్రాద్రి కొత్తగూడెం సంత.
సరేనండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఓకే అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.